హాయ్ అందరికీ, welcome to LakshmiRaju's kitchen. ముందుగా అందరికీ varalakshmivratham శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో పంచామృతం ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముఖ్యమైన పండగ రోజులు, వ్రతాలు, నోముల టైంలో ఈ పంచామృతంని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పాలు, ఒక కప్పు పెరుగు, రెండు కూడా సమానమైన క్వాంటిటీస్లో తీసుకోండి. తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ షుగర్ను కూడా వేసుకొని తర్వాత మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకున్నటువంటి బనానాని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ తేనెని కూడా యాడ్ చేసుకోండి. షుగర్ వద్దు అనుకున్న వాళ్ళు షుగర్ని స్కిప్ చేసేసుకొని తేనెని యాడ్ చేసుకోండి మొత్తము స్వీట్నెస్ కోసం. ఇవన్నీ మిక్స్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇవన్నీ కూడా సెటిల్ అవ్వనివ్వాలి. అంతేనండి, పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ టేస్ట్తోని పంచామృతం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పంచామృతాన్ని స్వామివారికి, అమ్మవారికి నివేదన చేసి హాయిగా కడుపు నిండా తాగేయడమే. ఎంతమందికి పంచామృతం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.